హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా సోమనాథ క్షేత్రంలో మహర్షుల వారి యొక్క దర్శన హాల్లో వారి యొక్క విగ్రహానికి భక్తులందరి చేత హారతి ఇస్తున్నారు చూడండి. ఉదయం హారతి అండి ఇది. భక్తులంతా కూడా మహర్షుల వారి యొక్క దివ్య విగ్రహానికి హారతిస్తున్నారు. తర్వాత ఇక్కడ ఈ క్షేత్రంలోని మరొకటి కాళీమాత ఆలయం ఉంటుంది చూడండి. ఇక్కడ కూడా నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి. తర్వాత మహర్షుల వారి యొక్క సమాధికి కూడా వచ్చిన భక్తులందరూ కూడా సమాధి వద్ద మహర్షుల వారికి హారతిస్తారండి. చూడండి, ఇది మహర్షుల వారి యొక్క సమాధి అండి. భక్తులంతా కూడా ఇక్కడ వారికి హారతిస్తారు. ఈ సమాధికి వెనక భాగంలో ఉన్నటువంటిది శివతత్వ ఆలయం అండి. చూడండి, వెనకాల ఉంటుంది. ఇక్కడ మహాశివరాత్రి రోజున మహర్షుల వారు ఈ శివతత్వాలయంలో ఉన్నటువంటి పద్మంలో కూర్చుని వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదం ఇస్తూ ఉండేవారండి వారు శరీరంతో ఉన్న సమయంలో. ఇది చాలా అందంగా ఉంటుంది. ఇంకా మరికొన్ని వివరాలు నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందామండి.